జై భీమ్, జై భీమ్. ఈరోజు పురమద్దాలి గ్రామస్తులందరూ కూడా తమ సంపాదించిన దానిలో కొంత భాగాన్ని మరి సేకరించి మీరు ఓ అగ్నిని రగిలించారు. ఆ అగ్ని మహాజ్వాలై. అలాగే మనతో పాటు కమ్మలు చదువుకున్నారు, కాపులు చదువుకున్నారు, రెడ్లు చదువుకున్నారు. ఈ చదువుకున్న వారందరికీ కూడా ఈ 500 మంది ఈ భీమా కొరేగాం యుద్ధంతో సంబంధం ఉందండి. మనకి రాజ్యాంగం వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదువుకునే హక్కు ఇస్తే 1818 నుంచి ఈ 500 మంది పేష్వా సైన్యాన్ని తుదముట్టించి ఈ యొక్క భీమా కొరేగాం వీరులు చదువుకునే హక్కును సంపాదించారు. ఈ యొక్క యుద్ధం జరగడానికి కారణం చదువుకునే హక్కు. బేర్ బాడీ అంటే ఒంటి మీద చొక్కా లేకుండా గోసి కట్టుకుని కత్తి తిప్పే యొక్క కత్తి తిప్పడం కానీ కత్తి పట్టుకునే హక్కు లేని 500 మంది మాలలు మరి ఎదురుగా వచ్చే బలాన్ని, ఎదురుగా వచ్చే బలగాన్ని కేవలం 24 గంటలు తుదముట్టించారంటే మాల యొక్క సత్తా అటువంటిది. కానీ వాళ్ళు అనుకున్నారు, do it before we die, మనం చనిపోయే ముందే వీళ్ళని చంపాలనే ఉద్దేశంతో 28,000 మందిని పారిపోతుంటే బాజీరావు పేష్వా కొడుకు యొక్క తలని, బాబు గోఖలే తలని సిద్ధినాకి నరికిన తర్వాత ఆ సైనికులందరూ కూడా పక్కనే ఉన్న భీమా నదిలో పారిపోతుంటే వెనకబడి వాళ్ళు పీకల కోస్తే ఆ రోజు ఆ నదిలో ప్రవహించింది రక్తం ప్రవహించింది నీటికి బదులు. అటువంటి భీమా కోరేగాం వీరుల యొక్క స్ఫూర్తితో ఈ రోజు ఈ సభ నుంచి అందరూ వెళ్ళాలని కోరుకుంటూ జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మీ అందరికీ ఈ మీటింగ్ అందరూ వెళ్ళిపోయినట్టున్నారు, కానీ మన నాయకులు dynamic and daring dashing Devi Sri Prasad గారు చెప్పిన మాటలు మనకి ఎన్నో తెలియని మాటలు చెప్పారు. నాకైతే ప్రాణం పోయినా సరే మాలలు అంటే ఏంటో సత్తా చూపించాలనిపించింది. మనందరం కూడా ఆడమగ తేడా లేకుండా ఆయన చేదోడుగా ఉంటూ మాలలు చేతగాని వారు కాదు, దద్దమ్మలు అంతకన్నా కాదు, వాళ్ళు జోలికి రానంత వరకే ఎవరు కాముకుంటాము, వస్తే మాత్రం వదిలిపెట్టమన్నారు చూసారా, అది మాత్రం కరెక్టే. మనందరం కూడా అదే విధంగా పోరాటం ఆయన వెనకాల అడుగుజాడల్లో నడుద్దామని ఈరోజు నూతన
హక్కులకై పిడికిలి ఎత్తే అగ్నిజాలే ఈ నా మాల, ఐక్యతకై పొరు చేసే కంఠ శ్వాసే ఈ నా మాల, స్నేహానికి ప్రాణం ఇచ్చే మంచితనం ఓ నా మాల, కాదని విభజన చేస్తే తిరగబడే తెగువే మాల. నినదించు నినదించు, పోరాడు పోరాడు, సాధించు సాధించు, జై మాల జై మాల. గుర్రాలపై అశ్వదళము, గుంపులు వచ్చే గజదళము గళమెంతున ధైర్యము తగనే లేదు. కసరత్తే తమకు లేదు, కత్తి పట్టే హక్కు లేదు. దయ్యానికొచ్చిన విశ్వాల పీకలు కోశారు. రామాల కదలిరా రామాల, రామాల సింహ గర్జనకు తరలిరా. కుల గోడలు కూల్చేసి షెడ్యూల్లో మేము చేర్చి పార్లమెంటు పరిపాలన పగ్గాలు పట్టుకోమన్నాడు. చరిత్రకు ఎదురు నడిచి భవితకు మార్గమేసి మదమెక్కిన మను బ్రహ్మ తలను నరికాడు. రామాల కదలిరా రామాల, రామాల సింహ గర్జనకు తరలిరా. కులపిచ్చి మాకు లేదు, రెచ్చగొట్టి కొకినారు. మమ్ము ఆపే మగతనం ఇంకా పుట్టనే లేదు. రాజ్యాంగాన్ని రక్షిస్తాం, దండుగా ఉద్యమిస్తాం. వర్గీకరణ మేకల ముందు సింహాలై గర్జిస్తాం. రామాల కదలిరా రామాల, రామాల సింహ గర్జనకు తరలిరా.
ఈ కార్యక్రమానికి తెర ముందు ఉన్న వ్యక్తులందరినీ మీరు చూశారు. ఈ మా నియోజకవర్గంలో మాలల చైతన్యవంతం చేసే కార్యక్రమంలో భాగంగా వెనకాల నుండి నడిపిస్తున్న రథసారథులు ఎంఎస్ఆర్ సుబ్రహ్మణ్యం గారు, మా బావగారు నాంచార్య గారు, కోటే రామనాథ్ గారు, వడ్డీ కాసులు గారు, వీరందరూ కూడా తెర వెనక ఉండి నియోజకవర్గ వ్యాప్తంగా ఈ మాలపల్లెలు మొత్తాన్ని కదిలించే ప్రయత్నం చేస్తున్నారు. వారిని కూడా వారు తెర ముందేమీ కనిపించకుండా మొత్తం చాటు ముందే చేస్తారు.
వినిపించు, పోరాడు, పోరాడు, సాధించు, సాధించు, జై మాల, జై మాల.